చిన్న దొంగల నాయకుడు, the young robber chief. ఒక పేద రైతు ఉండేవాడు. అతని భార్య చనిపోయింది. వారికి ముగ్గురు కొడుకులున్నారు. వారు పెద్దయ్యాక అతను విచారంగా ఇలా అన్నాడు, మీకివ్వడానికి నా దగ్గర డబ్బులేదు. నా కొడుకులారా, మీరు ప్రపంచంలోకి వెళ్ళి మీ అదృష్టాన్ని వెతుక్కోండి. దేవుడు మీకు తోడుగా ఉండుగాక. రోడ్డు మూడుగా చీలిపోయే కూడలి వరకు వారితో నడిచి అక్కడ వారికి వీడ్కోలు పలికాడు. చిన్న కొడుకు కుడివైపు రోడ్డు తీసుకున్నాడు. అతను రోజంతా నడిచి సాయంత్రం ఒక చీకటి అడవిలోకి ప్రవేశించాడు. భయంకరమైన తుఫాను వచ్చింది. ఉరుములు చెట్లగుండా ప్రతిధ్వనించాయి. దగ్గరలో ఒక కాంతి మెరుస్తూ ఉండటం చూసి అతను దానివైపు వెళ్ళి ఒక చిన్న గుడిసెను కనుగొన్నాడు. గుడిసె లోపల మండుతున్న అగ్ని ముందు ఒక వృద్ధురాలు నిలబడి ఉంది. నేను ఈ తుఫాను నుండి ఆశ్రయం కోరుతున్నాను అన్నాడు ఆ యువకుడు. నేను రాత్రి ఇక్కడ ఉండవచ్చా? నువ్వు ఉంటే నీకు కష్టాలు తప్పవు అని వృద్ధురాలు హెచ్చరించింది. ఈ ఇల్లు దొంగల ముఠాకు చెందినది. ఓహ్, దాని గురించి పర్వాలేదు అని యువకుడు బదులిచ్చాడు. అది మాత్రమే అయితే నేను ఉంటాను. కొద్దిసేపటికే దొంగలు తిరిగి రావడం వారికి వినిపించింది. వారు తింటుండగా ఆ యువకుడు ఆశ్రయం కోసం ఎలా వచ్చాడో వృద్ధురాలు వారికి చెప్పింది. అతని దగ్గర డబ్బు ఉందా అని ఒకరడిగారు. లేదు, ఆమె చెప్పింది. అతను ఒక పేద రైతుబిడ్డ. మనం ఇతనితో ఏమి చెయ్యాలి అని మరొకరు అడిగారు. మన స్థావరం ఇతనికి తెలిసింది కాబట్టి ఇతన్ని పోనివ్వాలా? ఆ సమయంలో యువకుడు లోపలికి వచ్చి, మీకు సేవకుడు కావాలా అని అడిగాడు. నా పేరు Hans. మీరు నన్ను ఉండనిస్తే నేను కష్టపడి పనిచేస్తాను. దొంగల నాయకుడు అతన్ని పైనుండి క్రిందికి చూసి, అయితే ఉండు అన్నాడు. కాని ముందు నాయకుడు అన్నాడు, నువ్వు మా వృత్తిని అంగీకరిస్తున్నావని నిరూపించు. రేపు తెల్లవారుజామున మూడు ఎద్దులతో ఒక రైతు సంతకు వెళుతున్నాడు. అతన్ని బాధించకుండా ఒక ఎద్దును దొంగిలించు. తెల్లవారుజామున Hans వృద్ధురాలి నుండి బంగారు కొక్కెం, గోల్డ్ బకిల్ ఉన్న ఒక బూటు తీసుకుని రోడ్డు పక్కన పెట్టాడు. అతను దాక్కుని రైతు తన ఎద్దును నడుపుకుంటూ వస్తుండగా వేచియున్నాడు. రైతు ఆగాడు. ఎంత మంచి బూటు! రెండు ఉంటే ఎంత బావుండు. అతను తల ఊపి ముందుకు నడిచాడు. Hans ఆ బూటును తీసుకుని చెట్లగుండా పరిగెత్తి దానిని రోడ్డుపై కొంచెం దూరం ముందు పెట్టాడు. రైతు దాన్ని చూసినప్పుడు, ఇక్కడ ఇంకో బూటుంది అని అరిచి మొదటిదానికోసం వెనక్కి వెళ్ళాడు. కాని అప్పటికే బూటు మరియు ఎద్దు రెండూ మాయమయ్యాయి. Hans నేర్పు చూసి దొంగలు ఆశ్చర్యపోయారు. ఆ వ్యక్తిని బాధించకుండా రెండవ ఎద్దును కూడా దొంగిలిస్తే నువ్వు మాతో చేరవచ్చు, నాయకుడు అన్నాడు. Hans మళ్ళీ బయల్దేరాడు. ఈసారి ఒక కత్తిపిడిని తీసుకున్నాడు. అతను చనిపోయినట్లు నటిస్తూ తన కోటులో కత్తి కనిపించేలా రోడ్డు పక్కన పడుకున్నాడు.
రైతు దాటి వెళుతూ, పాపం, బందిపోట్ల చేతిలో హత్యకు గురయ్యాడు అని నిట్టూర్చాడు. Hans చెట్లగుండా ముందుకు దూకి కొంచెం దూరంలో మళ్లీ పడుకున్నాడు. మరొకరు అని రైతు అరిచాడు. మూడవసారి కూడా Hans అలాగే చేశాడు. గందరగోళానికి గురైన రైతు తన ఎద్దును ఒక చెట్టుకు కట్టి వెనక్కి తిరిగి చూడటానికి వెళ్ళాడు మరియు Hans దానిని దొంగిలించాడు. దొంగలు ఆశ్చర్యపోయారు. నువ్వు మూడవ ఎద్దును కూడా దొంగిలిస్తే నిన్ను మా నాయకుడిగా చేస్తాం అని వారు అన్నారు. తరువాతి రోజు Hans అడవిలో దాక్కున్నాడు. రైతు చివరి ఎద్దుతో రాగానే Hans చెట్లల్లో జంతువులా మెల్లిగా రంకెవేయడం ప్రారంభించాడు. అవి నా ఇతర ఎద్దుల శబ్దం అని రైతనుకున్నాడు. అతను మూడవ ఎద్దును ఒక చెట్టుకు కట్టి అడవిలో వెతకడానికి వెళ్ళాడు. ఒక్క క్షణంలో Hans బయటకు వచ్చి ఆ జంతువును విప్పి నిశ్శబ్దంగా తీసుకువెళ్లాడు. Hans దొంగల నాయకుడిగా చేయబడ్డాడు. అయినప్పటికీ వారికి ఎద్దులు అవసరం లేదు. కాబట్టి అతను వాటిని ఇంటికి తిరిగి వెళ్లడానికి విడిచిపెట్టాడు. అది ఆ పేద రైతును చాలా సంతోషపరిచింది. తరువాతి రోజు దొంగలు బయటకు వెళ్ళినప్పుడు Hans తాను అలసిపోయానని చెప్పి వెనుక ఉండిపోయాడు. అప్పుడు అతను మంచి దుస్తులు ధరించి తన తండ్రిని చూడటానికి వెళ్ళాడు. నేనిప్పుడు దొంగల నాయకుడిని అయ్యాను, అతను అన్నాడు. మన పొరుగున ఉన్న న్యాయమూర్తి దగ్గరకు వెళ్ళి నేను అతని కూతురిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పండి. గొప్ప సంకోచంతో ఆ వృద్ధుడు వెళ్ళాడు. న్యాయమూర్తి గట్టిగా నవ్వాడు. ఈ దొంగల నాయకుడు రేపు నా ఓవెన్ నుండి మాంసం ముక్కను దొంగిలించగలిగితే అతను ఆమెను పెళ్లి చేసుకోవచ్చు. మరుసటి రోజు Hans ఒక బిచ్చగాడిలా మారువేషంలో లోపల మూడు కుందేళ్లు ఉన్న సంచిని మోస్తూ న్యాయమూర్తి ఇంటికి వెళ్ళాడు. అతను బయట నిలబడి భిక్ష అడిగాడు. అందరూ మాంసాన్ని కాపలాగా ఉంచటానికి వంటగదిలో ఉన్నారు. కాని వంటగది అబ్బాయి కిటికీ నుండి అతనికి కొన్ని నాణేలు విసిరాడు. Hans తోట గోడ వెనుక దాక్కుని ఒక కుందేలును యార్డ్లోకి వదిలాడు. అందరూ ఆ కుందేలును చూశారు మరియు కుందేలు కూరను ఇష్టపడే న్యాయమూర్తి దానిని పట్టుకోగలిగితే ఎంత బాగుండు అని ఆశ్చర్యపోయాడు. Hans వేచి ఉండి తరువాత రెండవ కుందేలును పరిగెత్తించాడు. వంటగది లోపల ఉత్సాహం పెరిగింది. అతను మూడవ కుందేలును విడిచిపెట్టినప్పుడు ఎవరూ ఆగలేకపోయారు. అందరూ దాని వెంట పడటానికి తలుపు నుండి బయటకు పరుగెత్తారు. నిశ్శబ్దంగా Hans వంటగదిలోకి దూరి ఓవెన్ నుండి మాంసం ముక్కను దొంగిలించాడు. ఇంటివారు ఊపిరి పీల్చుకుంటూ తిరిగి వచ్చినప్పుడు మాంసం పోయింది. న్యాయమూర్తి తన వాగ్దానానికి కట్టుబడి Hans తన కూతురిని పెళ్లి చేసుకోవడానికి అనుమతించాడు. కాని దొంగగా మళ్లీ ఎప్పుడూ జీవించకూడదని హన్స్తో ప్రమాణం చేయించుకున్నాడు.
నేను సరదా కోసమే బందిపోటుగా మారాను, Hans చిరునవ్వుతో అన్నాడు. ఇప్పుడు నేను సంతోషంగా నిజాయితీగా జీవిస్తాను. అతను తన మాట నిలబెట్టుకున్నాడు. దొంగలు కథలలోకి అదృశ్యమయ్యారు మరియు Hans తన తండ్రితో పాటు కష్టపడి పనిచేశాడు. అతను మరియు అతని భార్య చాలా సంవత్సరాలు శాంతియుతంగా జీవించారు. ఆ విధంగా ఆ పేద రైతు చిన్న కొడుకు తెలివి మరియు ధైర్యం ద్వారా ప్రేమను మరియు జ్ఞానాన్ని రెండింటినీ కనుగొన్నాడు. ఒకప్పుడు అతనికి భయపడిన ప్రజలు ఇప్పుడు అతన్ని వివేకం మరియు దయగల వ్యక్తిగా గౌరవించడం ప్రారంభించారు. మరియు చిన్న దొంగల నాయకుడు కథ ఇక్కడితో ముగిసింది. నీతి: నిజమైన తెలివితేటలు మోసంలో కాదు, ఎప్పుడు మార్గం మార్చుకోవాలో తెలుసుకోవడంలో ఉంటుంది. జ్ఞానం మరియు నిజాయితీ శాశ్వత శాంతిని తీసుకువస్తాయి. అయితే దురాశ మరియు మోసాలు అడవిలోని నీడల వలె మాయమవుతాయి.